ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఏపీలో కూటమి రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు వేళ కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీకి ఒక ఎమ్మెల్సీ స్థానం కేటాయిస్తూ టీడీపీ నిర్ణయం తీసుకుంది. మొత్తం ఐదు స్థానాలకు గాను ఇప్పటికే జనసేనకు ఒక సీటు కేటాయించగా చివరి నిమిషంలో బీజేపీ పెద్దల నుంచి ఒత్తిడి రావడంతో ఆ పార్టీకి ఒక సీటు కేటాయించినట్టు తెలుస్తోంది. మూడు స్థానాలలో ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించింది టీడీపీ. కావలి గ్రీష్మ, బీద రవిచంద్ర, బీటీ నాయుడులకు అవకాశం కల్పించింది. ఇప్పటికే ఒక స్థానం జనసేనకు కేటాయించగా ఆ పార్టీ నుంచి pawan kalyan సోదరుడు నాగబాబు నామినేషన్ వేశారు. మరో సీటును చివరి నిమిషంలో బీజేపీకి కేటాయించారు. అనూహ్యంగా ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థిగా సోము వీర్రాజు పేరు ఖరారైంది. గతంలో కూడా సోము వీర్రాజు ఎమ్మెల్సీగా పనిచేశారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఆయన పనిచేశారు. ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్సీగా సోము వీర్రాజు పేరును అధిష్టానం ప్రకటించింది. రాష్ట్ర శాసనసభలో నామినేషన్లు ఉండడంతో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజు పేరును ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. మరికొద్ది సేపట్లోనే సోము వీర్రాజు నామినేషన్ వేయనున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో సోము వీర్రాజు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆ తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. ఆయన తర్వాత దగ్గుబాటి పురంధేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలిగా వ్యవహరిస్తున్నారు. అయితే బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా చివరి నిమిషం వరకు బీజేపీ సీనియర్ నేత పాకాల సత్యనారాయణ సోము వీర్రాజు విషయంలో పార్టీ హైకమాండ్ కాస్త తర్జన భర్జనకు గురైనప్పటికీ చివరకు సోము వీర్రాజు పేరునే ఖరారు చేసింది అధిష్టానం. కాసేపట్లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అసెంబ్లీలోకి కమిటీ హాల్ నెంబర్ టూలో నామినేషన్ వేయనున్నారు సోము వీర్రాజు. దీనికి సంబంధించి శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు ఏర్పాట్లు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.